హాయ్ అండి. ఇంకా గుడికి వెళ్ళి వచ్చేసి కదా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ లోపల పప్పు అయితే ఉడికిపోయిందండి. సగం ఉడకబెట్టేసి వదిలేసాం కదా. ఇంకా వెళ్ళొచ్చే గ్యాస్ మీద పెట్టేసి నేనైతే పూజ చేసుకున్నమాట అండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయ్యే లోపల పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా తాలింపు అయితే వేసేసానండి. ఇదైతే మాగాయ పప్పు. మీరు ఎప్పుడైనా తిన్నారో కామెంట్ సెక్షన్ చెప్పండి. నేనైతే ఇప్పుడు వచ్చి ఒకసారి తినలేదు. మా అత్తగారు నా పెళ్ళయ్యాకైతే ఉండి పెట్టారు, అప్పుడే తినమండి. నేను ఇప్పుడు వచ్చి ఎవరింట్లో ఉన్నట్టు కూడా నాకు తెలియదు మాట. నీ మాగాయ పప్పు టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మాగాయ పప్పు నాకు బాగా నచ్చిందండి. మాగాయ పప్పు అయితే కనుక ఈ సంవత్సరం మాగాయ పచ్చడి పెట్టాం కానీ దీనికోసం యూజ్ చేస్తున్నాను. అన్నాలు గట్రా ఏం వేసుకోవట్లేదండి. ఇప్పుడు 4-5 సార్లు అయితే వండుకున్నామండి. లాంగ్ వీడియో అయితే మా అత్తగారితో వండిచ్చాను, పెట్టాను చూడండి. కాదు ప్రాసెస్ అంతా అని షార్ట్ వీడియో కూడా పెట్టాను అనమాట అండి. ఈసారి నేనైతే వండుతున్నాను అనమాట అండి. ఇందులో ఏమి కాదు, ఓన్లీ కందిపప్పు, మాగాయ పచ్చడి, తాలింపు సామాన్లు, ఇంకా పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి, సరిపోతుందండి అంతే. ఫస్ట్ అయితే పప్పు అయితే ఉడకబెట్టేసుకొని మాగాయ పచ్చడి అయితే తగినంత పచ్చడి అయితే కనుకండి అందరూ కలిపేసుకొని చూసుకోవాలి. పులుపు ఎంతో కారం ఎంతో చూసుకొని దాని ద్వారా పసుపు అయితే వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని పచ్చిమిర్చి వేసి ఉడకబెట్టేసుకోవాలండి. తర్వాత అయితే పోపులు అయితే నేను వేసి ఉల్లిపాయ లేదు, మా అత్తయ్య గారు అయితే ఉల్లిపాయ వేస్తారు పోపులు అయితే కనుక. దాంట్లో తాలింపు వేసేటప్పుడు అయితే ఉల్లిపాయ వేపేసి అందులో వేస్తాను అనమాట అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా అబ్బాయికి బాగా నచ్చిందంట, నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ టైం కూడా ఇదే పెట్టమంటున్నాను అనమాట. అంత సూపర్గా ఉంటుంది. మీకు ఎవరికి తెలియకపోతే కనుక లాంగ్ వీడియో పెట్టాను చూడండి. Okay, bye bye.